అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయం మరో లెవెల్ అయితే ఉంది. అధికార పక్షం ఏమో ఫ్రీ బస్ని, తర్వాత ఆటో డ్రైవర్లకి సహాయాన్ని అండ్ డిఎస్సిని జనాల్లోకి తీసుకెళ్దామని చెప్పి చూస్తూ ఉంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమో పొలిటికల్ టాపిక్ డైవర్షన్కి తెరలేపింది. దాంట్లో భాగంగా మెడికల్ కాలేజీలు, గత వారం రోజుల్లో ఏదైతే కల్తీ మద్యం తంబలపల్లి నియోజకవర్గంలో దొరికిందో అక్కడి ఇన్ఛార్జ్ అయినటువంటి జయచంద్రారెడ్డి, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి జయచంద్రారెడ్డి ఆధ్వర్యంలో జరుగుతుంది అని చెప్పి అతన్ని అరెస్ట్ కూడా చేశారు. ఇక్కడ ఈ టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ వల్ల ఇక్కడ అధికార పక్షాన్ని ఇరుకులో పెట్టొచ్చు. దీని తర్వాత నిజంగా ప్రజలకి ఏమన్నా మేలు చేస్తే ఆ మేలుని ప్రజల దాకా వెళ్లకుండా ఈ టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ వల్ల ఈ ప్రతిపక్ష పార్టీ ఆపేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రజలకు అన్నీ తెలుసండి. వీళ్ళు టాపిక్ డైవర్షన్ చేసినా, ఒకవేళ తెలుగుదేశం పార్టీ అండ్ కూటమి ఏ అయితే తప్పులు చేసి వాటిని కవర్ చేసుకోవాలంటున్నా సరే ప్రజలు అన్నీ గమనిస్తానే ఉన్నారు. అండ్ ఎన్ని టాపిక్ డైవర్షన్ పాలిటిక్స్ చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి జనాలకు చేరుద్ది. చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని చేసినా సరే మీరు చేసిన తప్పులు కూడా జనాలకు చేరుతాయి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా తెలివిగల వాళ్ళు, ఆఖరి బాల్ వరకు చూస్తారు. ఎవరికి వేసి క్లీన్ బౌల్ చేయాలో వాళ్ళనైతే బౌల్ చేస్తారు.